హాయ్ చెప్పండి అందరూ.
అలాంటి వీడియోలు తీసే బకెట్ 200కి వేస్తాను,
నేను కాదండి, నేను కాదు, నేను రాలేదు, నేను ఎప్పుడు రాలేదు, నాకు దానికి సంబంధం లేదు, నేను కాదు.
100 బకెట్ 1100, 1400.
బకెట్ 400 100కి రావండి ఇక్కడ. 100కి రొయ్యలు ఎక్కడ వస్తాయండి? ఎండు రొయ్యలు కూడా రావు.
కేజీ 500.
కేజీ 500 అంటండి. ఎవరు చెప్పాడు అలాగా? ఎవడది? ఓకేనా? అయ్యి బాబు, నేను కాదండి.
పెడతారు మాట మళ్ళా 4 సంవత్సరాల దాకా అదే మాట.
నోట ఒకసారి ఆగండి, లుంగి ఊడిపోతుంది. ఎవరు పెట్టారో వెతికి మరీ కొడదామండి. ఎలా ఉన్నారండి, బాగున్నారా? మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. తెల్లారుజామున 5 అయింది. 5 గంటలకు మరి ఈడేం చేస్తున్నాడు అనుకుంటున్నారా? ప్లాన్ ఉంది. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే చేపల మార్కెట్కి వెళ్తున్నాం. ఎవరో నాకు చెప్పారు Matlapalem లో చేపలు కొనాలంటే లుంగి కట్టుకుని వెళ్ళాలి, ఎందుకంటారా చీప్గా దొరుకుతాయండి. మరి దానికి దీనికి ఏం సంబంధం తెలియదు కానీ లుంగీ కట్టుకున్నాను. సో తెల్లారుజామున 5 గంటలకి లుంగీ కట్టుకుని మరీ వెళ్తున్నాను. పదండి చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్టార్ట్ అండి. ఫైనల్గా మేము చేరుకున్నాము. మొదటిసారి కట్టుకున్నానండి, అలవాటు లేదు కదా, మరి దుబాయ్లో పుట్టాను కదా, ఈ లుంగీలు దుబాయ్లో కట్టుకుని తిరగరు. సో ఇప్పుడు ఇదిగో అంతేనా, పదండి. సో బేసిక్గా మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ మార్కెట్ మార్నింగ్ 4 o'clockకి ఓపెన్ చేస్తారు. 4 o'clock నుంచి 8, 8:30 వరకు ఉంటుంది ఎవ్రీడే. ఆడు చూడండి, రారా రే. ఈ ఆటోలు ఇలా ఆటోలు కట్టుకుని మరీ వచ్చారు kakinada నుంచి, అమలాపురం నుంచి, దూరం దూరం నుంచి. దా వచ్చాయి. మా తమ్ముడికి రోడ్లు క్రాస్ చేయడం రావట్లేదు, మనం అయితే ప్రో కదా. ఇక్కడ చూడండి మామిడికాయలు కూడా అమ్ముతున్నారు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగున్నారంటే ఇదిగో అక్కయ్య గారు, ఓ అరుసులు, అక్కయ్య గారు అరుసులు ఉన్నారు అనమాట. ఇదిగో వేడి వేడి అరుసులు. ఎలా ఉన్నారండి, బాగున్నారా? తెల్లారుజామున నేనే ఇక్కడ అరుస్తున్నాను. ఇక్కడ ఎండి చేపలు కూడా ఉన్నాయి. పదండి యాక్చువల్ మార్కెట్లోకి వెళ్దాం.
300కు వస్తున్నాయి.
ఓకే అండి, పెట్టేస్తాను.
అక్కడికి వెళ్తామా మేము? ఇదిగో 1000 రూపాయలు ప్యాకెట్ మీరు 300 అని చెప్తారు.
అయ్యో నేనే ఎక్కడ చెప్పానండి బాబు, నేను మొదటిసారి వచ్చాను, నేను ఎప్పుడు రాలేదు ఇక్కడికి. నేను అయ్యి బాబాయ్, ఇక్కడ 1000 రూపాయలు అంటే బకెట్ 300కి పెడుతున్నారంట. నేనైతే కాదు, నేను ఎప్పుడు రాలేదు, మొదటిసారి వచ్చాను, అది కూడా లుంగి కట్టుకుని వచ్చాను. ఎలా ఉన్నారండి, బాగున్నారా? పెట్టకండి అలాగా 300 కానీ బాధపడుతున్నారు చూసారా, ఆ గుండె గీసుకుని కొట్టేస్తారు. జాగ్రత్త మరి. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? హాయ్ చెప్పండి ఒకసారి, పొద్దున్న పొద్దున్నే ఒకసారి స్మైల్ ఇచ్చి హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. ఏం చెప్పనండి.
నా వీడియో చూస్తా ఉంటావా? సో పొద్దున్న పొద్దున్నే మా సబ్స్క్రైబర్ దొరికాడండి, మా వీడియోలు అన్నీ చూస్తాడంట. సో ఇక్కడ ఏం చేస్తున్నావు మరి? కొనడానికి వచ్చావా? కొన్నావా మరి? ఇంకా కొనలేదా? ఓకే ఓకే, అయితే కొనేయండి. Good luck. Morning morning అందరూ చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నారు, యాక్టివ్ యాక్టివ్గా ఉన్నారు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా తమ్ముడు కాస్త డల్గా ఉన్నాడు, షాక్లో ఉన్నాడు అనమాట. పొద్దున్న పొద్దున్నే లేపేసి తీసుకొస్తాను కదా. తమ్ముడు ఎలా ఉన్నా? బాగున్నా? ఏంటి కండవాలా? ఓకే ఓకే. ఇంగ్లీష్లో అయితే దీన్ని కలమరే అంటారు. దీన్ని కట్ చేసేసి చాలా కంట్రీస్లో వాళ్ళు మనం ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకుంటాం అలా చేసి అమ్ముతారనమాట. ఇక్కడ ఏదో వెరైటీగా ఉన్నాయండి. ఇక్కడ కూడా బోల్డెన్ చేపలు ఉన్నాయి. ఏదో చేప తొక్కేసినట్టున్నాను నేను. ఎంతనే బకెట్? చిన్న బకెట్ అయితే, చిన్న బకెట్ అయితే 500. హ్యాపీ అండి, హ్యాపీ హ్యాపీ. అలా హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా ఉండాలి. బ్యాగ్ వేసుకుని వచ్చారు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారా? ఏంటి మీరు కూడా కొనుక్కోవడానికి వచ్చారా?
కలెక్షన్కి వచ్చామండి మేము.
రొయ్యలు నీకు రమ్మని వెయ్యనా? 1500 2 రైలు ఉంటాయి.
ఏమండి?
నేనా? నేను ఎప్పుడు రాలేదండి బాబు.
ఈ లైట్లు బాగానే పెడతారే, ఈ కొట్టు లైట్లు బాగానే పెడతారే.
ఏమండి, నేను మొదటిసారి వచ్చానండి బాబు.
కాదు, అక్కడ వెళ్ళి బయట 100కి 50 చేస్తున్నారు, తిడుతున్నారు అక్కడ.
రొయ్యలు ఎంతండి?
రైలు ప్యాకెట్ 800, 900.
అదిగో 1000 రూపాయలు, 800, 900కి స్టార్ట్ అవుతుంది. 300కి ఎక్కడ మీకు రొయ్యలు రావు.
1400 ప్యాకెట్, 1100, 1400, 900
బకెట్ 400. అదిగో అదండి
900
ప్యాకెట్.
900.
సైజు కొలది రేటు
సో హైగానే ఉంటుంది కానీ తక్కువగా ఉండదు.
మార్కెట్.
తగ్గదు ఒక్క
అది జాగ్రత్త మరి. ఒక స్మైల్ ఇవ్వండి.
మీరు అక్కడ ఏం చేస్తున్నారండి? మీరు అడ్వర్టైజింగ్ ఇస్తున్నారు, బయట 100కి వచ్చేస్తున్నారు, 200కి వచ్చి చెప్తున్నారట. అది ఎంతవరకు కరెక్ట్ కదా అది?
అదిగో 100కి రావండి ఇక్కడ. 100కి రొయ్యలు ఎక్కడ వస్తాయండి?
ఇప్పుడు 100కి రైలు ఎక్కడ వచ్చేస్తాయండి?
ఎండు రొయ్యలు కూడా రావు.
కేజీ 500,
కేజీ 500 అంటండి. అది అది ఏది అది వేరే యూట్యూబర్లు ఇక్కడికి వచ్చేసి ఏదేదో చేస్తారు.
కేజీ 500 కేజీ సౌకర్యం లేవు. మేమే ఆటో ఛార్జ్ కూడా మిగలట్లేదు.
తొందరగా వెళ్ళిపోలే, ఇక్కడ కొడతారు. తొందరగా వెళ్ళిపోలే.
బకెట్ 1000 రూపాయలు అని చెప్పు.
బకెట్ 1000 రూపాయలు అంటండి. 300కి ఎక్కడ వస్తుంది రొయ్యలు?
300 వచ్చేస్తున్నాయా?
ఎవరు చెప్పాడు అలాగా? ఎవడది? ఓకేనా, తొందరగా వెళ్ళిపోయి కొట్టేస్తారు కూడా. వీడియోల కోసం అలాంటి చెత్తకి ప్రమోషన్లు చేయకండి. 300కి బకెట్లు ఎక్కడ వచ్చేస్తున్నాయి? 1000 రూపాయలు అంట. మీ వల్ల నన్ను కొట్టేసేలా ఉన్నారు అక్కడ. నేనే ముందే లుంగి కట్టుకుని మళ్ళీ పరిగెట్టాలంటే ఎత్తుకుని పరిగెట్టాలి. అయ్య బాబాయ్, టెన్షన్ వస్తుంది అబ్బా. అక్క ఊర్లోకి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? పైనుంచి ఎలా, కింద నుంచి దారలేదు కదా. ఓకే ఓకే. 150కి మీకు చేపలు ఏం దొరకవు ఇక్కడ. అలా అనాలన్నమాట ప్రతి ప్లేస్లో, లేదంటే కూడా ఎలా ఉంటుంది. సో ఇదండి matlapalem మార్కెట్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ చాలా కోపంగా ఉన్నారు. సో నాకంటే ముందు యూట్యూబర్స్ వచ్చి అక్కయ్య గారు ఎలా ఉన్నారు?
మీరు ఇలా తీస్తున్నారు, మీరు ఇలా తీస్తున్నారు, సెల్లో పెడుతున్నారు.
అయ్యి బాబు, నేను కాదండి, నేను మొదటిసారి వచ్చానండి.
ఆ చేపల అమ్మిన కాడ ఉన్నా ఏమన్నా బకెట్ 150. బాగాని ఇవాళ మాట మళ్ళా 4 సంవత్సరాల దాకా అదే మాట అందులో.
మీరు వీడియో తీసి
150కి చేపలు రావు, 300కి చేపలు రావు.
నువ్వేనా తమ్ముడు, నువ్వేనా 150కి 100కి బకెట్ ఇక్కడ అడిగి చేస్తున్నారా? అక్కడ ఏమన్నారు అమ్ముకున్నా?
అయ్యయ్యా.
ఎంతండి బకెట్ ఎంతండి?
అక్కడ ఏమన్నారు?
1000 రూపాయల?
ఇక్కడ బకెట్ 800, రొయ్యల బకెట్, చేపల బకెట్ 300,
సో 800, 800, 900, 1000 రూపాయలు ఇంకా పైన ఉంటుంది తప్పించి 300కి 300కి 400కి చేపలు రావు.
300, 400, 500 చేపల బకెట్.
సో చేపలు కావాలంటే యానం వెళ్ళండి. అది అంతేనండి. హ్యాపీయా? చూసారా, అలా హ్యాపీ చేయాలన్నమాట. అంటే అగ్రెసివ్గా ఉన్న వాళ్ళని కూడా మనం కామ్ చేయాలన్నమాట. అదండి, అందుకే కదా నేను వీడియో యూట్యూబ్ పెట్టుకున్నాను. తమ్ముడు ఎలా ఉన్నా బాగున్నా? ఆవేశం వస్తుంది దానికి. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఏంటి అలా డల్గా ఉన్నారేంటి? ఏమమ్మా నీరసం వస్తుంది? పొద్దున్న నుంచి అమ్ముకుని అమ్ముకుని నీరసం వస్తుందా, లేదా అమ్ముకోలేక నీరసం వచ్చిందా అని? ఓకే అండి, బాయ్. అన్నగారు మీరు ఇంకా నీరసంగా ఉన్నారేంటి? టీ తాగారండి? టీ తాగుదామా? కలిసి వెళ్దాం ఇద్దరుని. ఎక్కడ టీ కొట్టు? ఎక్కడ? అక్కడ ఉందా టీ? ఎక్కడ ఉందా అక్కడ? సరే అదిగో ఎదరా. సో అన్నయ్య గారి కోసం మనం టీ కొందాం పదండి. అన్నయ్య గారు మరి కొంచెం ఎనర్జీ తగ్గింది కదా, ఏంటో మరి ఎలా ఉన్నారండి? బాగున్నారా? 2 టీలు ఇవ్వండి. ఓ ఇక్కడ సొట్టలు కూడా ఉన్నాయి. జాగ్రత్త అండి, జాగ్రత్త. అంటే నేనే జాగ్రత్త. పదండి అన్నయ్య గారి దగ్గరికి డింగ్ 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 అని వెళ్ళిపోదాం. చెప్పానుగా టీ తాగుతారని, ఇదిగో తాగండి, తీసుకోండి. అది ఇప్పుడు మంచిగా హ్యాపీ హ్యాపీగా అమ్ముకోండి, జాలీ జాలీగా. ఓకేనా? టీ పాడేసేలా ఉన్నాడు ఇచ్చే ముందు. అన్నగారు టీ తాగండి, టీ తాగండి, తాగండి. అయ్యో తాగండి, మీకోసం తీసుకొచ్చాం మేము, టీ తాగం. అయ్యో టీ తాగుతారండి. అక్కయ్య గారు ఇచ్చాయి. అన్నయ్య గారు గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు అనమాట. ఒక్కొక్కసారి అదృష్టం అలా వస్తుంది, తన్నుతాం అనమాట. ఓకే అండి, welcome అండి. అదండి. సో పొద్దున్న పొద్దున్నే గోల్డెన్ ఆపర్చునిటీ అనమాట. ఆ గోల్డెన్ ఆపర్చునిటీని ఆయన మిస్ చేసుకుని ఒకసారి ఆగండి, లుంగి ఊడిపోతుంది. ఈ లుంగి పరంగా చూసుకున్నట్లయితే ఆఫ్కోర్స్ లుంగి గురించి కొంచెం చిన్న ఫ్యాక్ట్ చెప్తాను అనమాట. సో లుంగి గురించి చూసుకున్నట్లయితే లుంగీస్ ఎక్కడ స్టార్ట్ అయింది అంటే యాక్చువల్గానే మన ఇండియాలో తమిళనాడులో స్టార్ట్ అయింది. సో తమిళనాడు నుంచి అలా అలా స్ప్రెడ్ అయింది. సౌత్ ఏషియాలో చాలా కంట్రీస్లో వేసుకుంటారు. బంగ్లాదేశ్, పాకిస్తానే కాకుండా మలేషియా, ఇండోనేషియా, థైలాండ్లో వేసుకుంటారు. అక్కడ మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా వేసుకుంటారు మన లుంగీలు. అంతేకాకుండా అరబ్ కంట్రీస్లో అరబ్బులు అంటే ఎస్పెషల్లీ జీసీసీ వాళ్ళు అరబ్ కంట్రీస్లో 22 కంట్రీస్లు ఉంటాయి. కానీ వాటిలో 7 కంట్రీస్ స్పెషల్గా లుంగీలు కట్టుకుంటారు. వీళ్ళు రాత్రి మాటలు పడుకునేటప్పుడు లుంగీలు కట్టుకుంటారు. అఫ్ కోర్స్ బయట వీళ్ళు మనలాగా తిరగరు. అంతేకాకుండా లుంగీలు మనలాగా ఎత్తరు అనమాట. ఎందుకంటే వాళ్ళ కల్చర్లో వాళ్ళు మోకాళ్ళు చూపించరు. నెక్స్ట్ ఏంటంటే ఈ లుంగీలు వాళ్ళు కందూరాలు ఉంటాయి కదా, అంటే తెల్లటి బట్టలు ఉంటాయి కదా, దాని లోపల కూడా వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మెటీరియల్ విజిబుల్ అవ్వకుండా. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగున్నా. మార్కెట్ 150 రూపాయలని ఎవరు పెట్టారు? మీరు ఏం పెట్టారా?
నేను మొదటిసారి వచ్చానండి.
ఆహా.
నేను ఎప్పుడు రాలేదు.
మీరు ఇప్పుడు వచ్చారా?
సో ఏమండి, మీకు తక్కువ డబ్బులకి ఇక్కడ రొయ్యలు, డబ్బాలు, బకెట్లు దొరకవు.
ఇక్కడ బకెట్ ఏమండి, ఇక్కడ బకెట్ 150 రూపాయలని 100 రూపాయలని పెట్టారు, అది మాత్రం అబద్ధం. ఇక్కడ నుంచి అర్థమైందండి.
ఎవరు పెట్టారో వెతికి మరీ కొడదామండి.
చాలా మంది ఏం చేస్తున్నారంటే 100 రూపాయలని ఎవరు పెట్టారంట పోస్ట్, అది అబద్ధం. ఎవరు కూడా దయచేసి 100 రూపాయలు అయితే రాకండి.
అది ఎందుకంటే వాళ్ళు వైరల్ కావడానికి వాళ్ళు అలాంటివి క్రియేట్ చేశారన్నమాట, వాళ్ళు వీడియో వెళ్తుంది అనేసి.
ఇక్కడ 500 నుండి
కానీ అటువంటి ఏమి ఉండవు. సో మీరు అలాంటివి నమ్మకండి. సో యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటంటే యాక్చువల్ ప్రైస్లు 500 నుంచి స్టార్ట్ అవుతుంది,
500 నుండి 800 ఇలా స్టార్ట్ అవుతుంది అన్నమాట.
అలా స్టార్ట్ అవుతుంది, పైకి వెళ్తాయి అనమాట, కిందకి రావు.
అంటే అక్కడ రొయ్యలు చేపలు పొజిషన్ పుట్టి నుండి పెరుగుతుంది అన్నమాట.
సో ఆవేశపడకండి. అది thanks అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఏం టీవీ?
TV9 అండి.
టీవీ
అయ్యో నిజం అనుకుంటున్నారు. బ్రిడ్జ్ బాగుందండి, బ్రిడ్జ్ వ్యూ చూడండి, కేకలా ఉంది. సో ఈ బ్రిడ్జ్ బేసిక్గా చూసినట్లయితే ఈ బ్రిడ్జ్ మీద కటింగ్ చేస్తారన్నమాట చేపలన్నీ. నేను దూరంగా వెళ్ళి మీకు వ్యూ చూపిస్తాను, కేకలా ఉంటుంది. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటండి వస్తామండి మళ్ళీ 4 రోజుల తర్వాత కంపల్సరీగా మీకోసం వస్తామండి. వ్యూ చూడండి, కేకలా ఉంది. సో ఇది పాత బ్రిడ్జ్ అనమాట. అయిపోయిందండి, కొనేసుకున్నారా? చూసారా, అందుకే నేను ప్రతిసారి అంటూ ఉంటాను అనమాట, యూట్యూబ్లో ప్రతి వీడియోస్ని నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు వైరల్ అవుతారు అనేసి వాళ్ళు 150కి బకెట్, 300కి బకెట్ అని చెత్త చెత్త క్రియేట్ చేస్తారు, ఇబ్బంది పడేది వీళ్ళు అనమాట. సో ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఊర్లోకి వెళ్దాం. ఊర్లోకి ఎలాగాక అలా వెళ్ళి ఓకే అక్కయ్య గారు మమ్మల్ని తీసుకుని
స్తంభం కాంచి కరెంట్ స్తంభం కాంచి
లోపలికి వెళ్ళాలా? ఓకే అండి, thank you అండి. అదండి, మనం లోపలికి వెళ్దాం, అసలు ఊర్లో ఏముందో ఏంటో. ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ చెప్పండి అందరూ.
అలాంటి వీడియోలు తీసే బకెట్ 200కి వేస్తాను,
నేను కాదండి, నేను కాదు, నేను రాలేదు, నేను ఎప్పుడు రాలేదు, నాకు దానికి సంబంధం లేదు, నేను కాదు, నేను కాదు, నేను మొదటిసారి వచ్చాను, నేను కాదు. హలో, ఇంతకీ కాపాడింది అక్కయ్య గారు అనమాట, లేదంటే ఆ అక్కయ్య గారు మమ్మల్ని కొట్టేద్దరు. ఎలాగండి? ఏం గుడి అండి? ఏం గుడి అండి?
రామాలయం.
రామాలయమా? ఓ, వాళ్ళు కూడా కొట్టేస్తారేమో ఇప్పుడు. కొట్టరా? ఓకే, గ్రామ పెద్దలు వాళ్ళే అన్నమాట.
గ్రామ పెద్దలు వాళ్ళే.
ఓకే, గ్రామ పెద్దలు చాలా రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ. ఎలా ఉన్నారండి? బాగున్నారండి. సో ఇలా వెళ్తే ఏమవుతుందండి? ఏ దారి వస్తుంది?
ఇంటి వెనకాలకి వెళ్ళిపోతామండి.
సో వెళ్ళొచ్చు కదండి. ఓకే అండి, thank you అండి. ఓకే అండి, ఇక్కడ చూడండి చాలా పీస్ఫుల్గా క్వైట్గా ఉంది. యాక్చువల్లీ ఆ కయాటిక్ ప్లేస్ నుంచి ఎస్కేప్ అవ్వాలన్నమాట, లేదంటే షూట్ అనమాట. ఎలా అండి, ఎలా వెళ్ళనా? ఓకే, అక్కయ్య గారు ఇలా వెళ్ళమంటున్నారు. ఎలాగండి? ఎలాగా ఇలా వెళ్ళిపోవచ్చా? ఓకే, మనం వాళ్ళ ఊరు చూద్దాం. అలసిపోయింది అంటే ఇటువంటి సిచ్యువేషన్లో కూడా మా తమ్ముడు దూరం దూరంగా కావాలని నడుతున్నాడు అనమాట. ఎక్కడన్నా తేడా జరిగితే ఆడు పరిగెడతాడు అనమాట నాకంటే ముందు. నేనే హ్యాండిల్ చేసుకుంటున్నాను. అర్థం ఎందుకు పెట్టారో నాకు ఐడియా రాలేదు, ఏదో మీనింగ్ ఉండి ఉంటుంది దానికి. మీకు తెలిసినట్లయితే కామెంట్లు పెట్టండి.
మా తమ్ముడు అద్దంలో చూసుకున్నాడు. ఎవరి సరదా వాళ్ళదే. ఈ వ్యూ, ఈ క్వైట్నెస్, ఈ పీస్నెస్, ఓ అదిరిపోయింది. ఏం లేదు, ఇటు అలా వెళ్దాం చివరి వరకు. ఒక్కరోజు ఏంట్రా రేయ్ వెళ్ళిపో వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో, మేమే వెళ్ళిపోతాం, నువ్వు వెళ్ళిపో, మేమే వెళ్ళిపోతాం. మరి కరిసిన అనుకో ముందే లుంగి కట్టుకుని పైకి ఎత్తుకుని మరీ నడుతున్నాను నేను. వద్దు వద్దు వెళ్ళిపోతాం. అదిగో అక్క వస్తుంది, అక్క వచ్చిందంటే కొడుతుంది మళ్ళీ. ఒరే ఒరే ఇంకా గ్యాంగ్ వస్తుంది అటు నుంచి, వద్దురా ఎదురేసిపోతుంది, వెళ్ళిపోవడం బెటర్. ఇంక వద్దు, నువ్వు అలా వచ్చపోసుకో. పోయి బాబాయ్, ఉదయాన్నే ఎవరి ముఖం చూసినా తెలియదు కానీ అందరూ అగ్రెసివ్గా ఉన్నారు. ఏం చేద్దాం, సర్లే ఇంక లోపల వరకు వెళ్ళలేదు ఇలాంటి ప్లేసెస్కి. మమ్మల్ని చూసి ఎవరో డోర్ క్లోజ్ చేస్తారు. కంగారు పడకండి, లుంగి లోపల నెక్కలు ఉంది, ఇదేంటి డౌన్ యాంగిల్ ఇట్టాడు అనుకుంటారు మళ్ళీ మీరు. సో ఇప్పుడు మేము సీక్రెట్గా బైక్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. గబుక్కని ఏమో ఏ గుండి కట్టుకుని ఏ దా కట్టుకుని మమ్మల్ని మా నెత్తి మీద ఈడే ఆడు క్యాప్ పెట్టుకుని వచ్చాడు అనేసి మా మూలిగాడు అనుకున్నాడు అనుకో, తీరిపోద్ది. స్కూటర్ దగ్గరికి వెళ్తున్నాం, అక్కడి నుంచి ఎస్కే నేను కాదు నేను కాదు నేను కాదు, నాకు సంబంధం లేదు, ఎవడ్రా వచ్చింది ఇక్కడికి, రేయ్ నీ రీల్ కానీ నాకు రావాలి, అప్పుడు చూడు నీకు పని చెప్తాను, జాగ్రత్త అండి. ఆ రీల్ కానీ వచ్చిందనుకో నాకు రీల్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. ఏం తెలియనట్టు సైలెంట్గా వెళ్ళిపోవాలన్నమాట. అయిపోయి ఆగాగంటే అన్నగారు సారీ అన్నయ్య, కంగారు కంగారు. వచ్చామండి స్కూటీ దగ్గరికి, క్షేమంగా చేరుకున్నాం. లుంగితో ఎక్కడం కష్టం అండి, ఏదో అనుకున్నాను కానీ పద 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 ఎస్కేప్. సైలెంట్గా బయటికి వెళ్ళిపోవడం బెటర్, లేదంటే మన కసిబస్ చేస్తారు.